విశాఖ స్టీల్ ప్లాంట్ కు సొంత గొను లేని తరుణంలో కూడా ఉత్పత్తి ఉత్పాదకులు కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ కార్మికులు భుజం భుజం కలిపి పనిచేయడంతో ఈ నెల ఎనభై శాతం వరకు అభివృద్ధి సాధించగలిగామని అయినా సీఎం చంద్రబాబు అలా మాట్లాడటంతో కార్మికులందరూ మనోవేదనకు గురయ్యారని కాంట్రాక్ట్ కార్మికుడు వంశీ మాట్లాడుతున్నా స్టీల్ ప్లాంట్ లో అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నా సరే కార్మికులు ఎంతో కొంత ప్రొడక్షన్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ కి ప్రొడక్షన్ తీస్తూ ఈ రోజు స్టీల్ ప్లాంట్ టూ పాయింట్ కింది దాన్ని ఎయిట్ పాయింట్ వరకు సెవెన్ పాయింట్ వరకు సిక్స్ పాయింట్ వరకు తీసుకెళ్ళాలని టాప్ ప్రభుత్వంతో పని చేస్తూ ఉంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అనేక నిందలు వేసి కార్మికులు పనిచేయడం లేదని చెప్తున్నారు కార్మికులు పనిచేయకపోతే చేయకపోతే ప్రొడక్షన్ ఎలవేస్తుందని మేమైతే ప్రశ్నిస్తే ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ జరుగుతున్న అన్యాయం అయితే అక్కడ ఉన్న వర్కర్లకు శిరవారు శిరవారు వస్తే భయం భయంగా ఉన్నారు వర్కర్లు ఎందు చేతంటే వస్తే ఎంతమందిని తీసేస్తారని కాంట్రాక్ట్ వర్కర్లు భయపడుతూ ఉన్నారు అదేవిధంగా స్టీల్ ప్లాంట్లో ఎన్నో ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా సరే కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమాలు చేస్తున్నా సరే కేసులు పెట్టి వివరించడం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న వైఖరి ఈ రోజు ఇరవై నాలుగు రేపు ఇరవై ఆరో తారీఖున ఇరవై ఐదో తారీఖున బీసీ గేడ్ దగ్గర మెయిన్ గేట్ దగ్గర ధర్నా జరుగుతుంది ఈ ధర్నా కార్యక్రమానికి కార్మికులందరూ కూడా విద్యార్థులు ఎగిసి వస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు అంబుజా స్టీల్ ప్లాంట్ విశాఖ నడివద్దని కాకుండా ఇక్కడ ఏదైతే గంటలు ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో వస్తుంది ఈ గంటలు ప్రాంత వాసులందరూ కూడా ఎక్కడికైనా జీవించదు ఇప్పటికే పోర్టు బుక్కు అనేక వసతులు లేకుండా ఇబ్బందులు పడుతున్న స్టీల్ ప్లాంట్తో ద్వారా కొంత ఇబ్బంది అయితే గంగవారం అని కొంత ఇబ్బంది అలాగే మన చెత్త డంపింగ్ గారితో కొంత ఇబ్బంది పడుతుంటే ఈ తరంలో పూర్తి అదాని సిమెంట్ ఫ్యాక్టరీ తేడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని ప్రజలందరూ తిరుగుబాటు చేశారు ఈ తిరుగుబాటులో ప్రజాస్వామ్యంలో ఉన్నాం మేము కూడా తిరుగుబాటు చేస్తామని ఆనాడు డిప్యూటీ మేయర్ గల్ గోవింద్ గారు కానీ అలాగే డెబ్బై ఐదో కార్పొరేటర్ లక్ష్మీబాయ్ గారు కానీ కూర్చొని నాకు నినాదాలు చేశారు మాకు సిమెంట్ ఫ్యాక్టరీ అదే అదేవిధంగా ఆ రోజు ఏదైతే సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని మీరు చెప్పారో ఈ రోజు కౌన్సిల్ తీర్మానం చేసి కౌన్సిల్ లోని మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని మీరు తీర్మానం చేయాలని చెప్పేసి మేమైతే డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం